Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. ఈరోజు అందరు చేసుకునే విధంగా కొంచెం చాలా వెరైటీగా చేసుకునే పప్పు చెక్కలండి. చాలా టేస్టీగా వస్తుంది, కరకరలాడుతూ చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. వీటికి కావాల్సినవి మనము, నేనైతే హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇలా రుచిగా రావాలంటే ఎలా కలుపుకోవాలో వీడియోలో చూద్దామండి. చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే హాఫ్ కేజీ శనగ హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. సరిపడా సాల్ట్ తీసుకున్నాను. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత నేను పచ్చిమిర్చి ఇంకా జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ దంచుకోవాలండి. మీరు మిక్సీ పట్టుకున్నా సర్లే పర్లేదు, లేకుంటే రో రోకల్లో దంచుకున్నా పర్లేదండి. ఇలా సన్నగా దంచుకోవాలి. తర్వాత కొంచెం నువ్వులు తీసుకోవాలి. నేను నువ్వులు తీసుకున్నా, చాలామంది తీసుకోరు, చెక్కల్లో శనగపప్పు యూజ్ చేస్తారని అనుకుంటారు. ఇవి కూడా చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనము పెసరపప్పు ఇంకా శనగపప్పు రెండు నానబెట్టుకున్నాను. నేనైతే టూ అవర్స్ దాకా నానబెట్టుకున్నాను. మెత్తగా నానిపోతుందండి ఇలా అయితే. తర్వాత నేను కొంచెం నూనె తీసుకున్నాను. నూనె బదులు బటర్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇది ఇంకా చాలా బాగా వస్తుందండి నూనె అయితే, చాలా క్రిప్సీగా చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా కలుపుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది కరకరలాడుతూ. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుతూ ఉండాలి. మరీ గట్టిగా కలుపుకోవద్దు, మరీ పలసగా కలుపుకోవద్దు. మనం చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. అలా అయితేనే చాలా బాగా వస్తుంది అప్పలు, కరకరలాడుతూ ఉంటుంది. నేను వీడియోలో చూపిస్తున్నానండి. షేప్స్ అయితే రాలేదు కానీ మీరు షేప్స్ వచ్చే విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అంటే మార్కెటింగ్స్ అయినా, షాపింగ్స్ అయినా, ఇంకా ఎంటర్టైన్మెంట్స్ అయినా, కుకింగ్స్ అయినా చాలా వెరైటీ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఒకేసారి నీళ్ళు పోసుకుంటే మళ్ళీ పలసగా అవుతుంది. కొంచెం కొంచెం నీళ్ళతోనే కలుపుకోవాలి. ఇలా మొత్తం ఇలా కలుపుకొని చిన్న ఉండలుగా చేసేసుకోవాలి.
నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఇలా అయితే ఇలా కలుపుకున్నాం కదండి, చూస్తున్నారు కదా. నేనైతే సాఫ్ట్గా కలుపుకున్నాను, మీరు కూడా ఇలానే కలుపుకోండి. కొంచెం ఇంకా బాగా రావాలంటే కొంచెం వేడి నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు పిండిని, చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఈ నీళ్ళతో కూడా చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని కొంచెం కొంచెం కొంచెంగా తీసుకొని మన నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. షేప్స్ అయితే రాలేదండి, షేప్స్ మీరైతే షేప్స్ వచ్చే విధంగా చేసేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇలా అన్నీ చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుందాం మనం. తర్వాత ఇవి ఎలా ఒత్తుకోవాలో చూద్దామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే అర్థమవుతుంది. చూస్తున్నారు కదండి, పిండి అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగా కలుపుకున్నాను కదా. తర్వాత ఒక కవర్ తీసుకోవాలి. కవర్ మీద ఇలా ఒత్తుకోవాలండి. మనము రోటి మేకర్ ఉన్నా కానీ అదే పూరి మేకర్ ఉంటుంది కదా, దాని మీద కూడా ఒత్తుకోవచ్చు. నాకు అది లేదని చేయితోనే ఒత్తుకుంటున్నాను. చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కొంచెం నూనె నూనె అద్దుకుంటూ మనం చేయితోనే అద్దుకోవాలి, అలా అయితేనే చాలా బాగా వస్తుంది. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. చూపిస్తున్నాను కదండి, ఒక క్లాత్ పెట్టి క్లాత్ మీద వేసేస్తే చాలా బాగా వస్తుంది. అంటే నూనె ఎక్కువ హీట్ అవుతుంది కదా, మనకి తొందర తొందర చేయడం రాదని కొంచెం చేసి ఒక క్లాత్ మీద పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసుకొని మనం నూనె వేడయ్యాక తర్వాత అందులోకి వేసేయాలి. చూస్తున్నారు కదా, వేడి నూనె అయితే హీట్ ఎక్కింది, చూస్తున్నారు. నేను వేస్తున్న చూడండి. ఇలా చిన్నగా వేసుకోవాలి, నూనె మీద పడకుండా చిన్నగా వేసుకోండి, చాలా బాగా వస్తుందండి. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మన ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నవి, మీకు అన్నీ నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి. బాయ్.